శ్రీ లలితాంబిక ప్రొడక్షన్ బ్యానర్ పై సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు గల్లా అశోక్ హీరోగా, మానస వారణాసి హీరోయిన్ గా అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో సోమినేని బాలకృష్ణ నిర్మించిన దేవకీ నందన వాసుదేవ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయవంతంగా ప్రదర్శితమవుతుంది. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవ ర్యాలీలో భాగంగా విశాఖపట్నం MVP కాలనీ బీచ్ రోడ్లో గల గాదిరాజు ప్యాలెస్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్ లో ఈ సినిమా యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. హీరో గల్లా అశోక్ మాట్లాడుతూ తొలి రోజు టాక్ తో కాస్త నిరాశ చెందిన దర్శకుడు పికప్ అవుతుందని బలంగా చెప్పడంతో ధైర్యం వచ్చిందన్నారు. సినిమా ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. తాను సితారా ప్రొడక్షన్ లో మూడో సినిమా చేస్తానని అన్నారు. మదర్ సెంటిమెంట్ బాగా పండిందన్నారు. చిత్రం విజయానికి ఇది బాగా దోహదపడుతుందన్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో మంచి అటాచ్మెంట్ ఉందని తెలిపారు. మీ తాతయ్య సినిమాల్లో ఏ సినిమా చేస్తారని ప్రశ్నించగా సింహాసనం సినిమా చేయాలన్నది డ్రీమ్ అన్నారు. స్టార్ మేకర్ సత్యానంద్ వద్ద శిక్షణ చాలా సరదాగా సాగిందని గుర్తు చేశారు.
ఈసారి కూడా వచ్చి సపోర్ట్ చేసినందుకు. అండ్ అలాగే మా అర్జున్ సార్ చెప్పినట్టు డే వన్ ఎంత డిసప్పాయింటింగ్ ఉన్నా అది పికప్ అవుతుంది, పికప్ అవుతుంది అని చెప్పేసరికి నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు మొన్న మొన్న నిన్న అంతా తిరిగేటప్పుడు కూడా రెస్పాన్స్ చూస్తుంటే లైక్ నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే thank you to the audience first of all, ఎందుకంటే ఎంత ఎన్ని మిస్టేక్స్ అయినా కొంచెం మేము ఏదైనా తక్కువ చేసినా కూడా మీరు ముందుకు వచ్చి చూసి సినిమా బాగుంది అని ప్రచారం చేస్తుంటే అసలు దానికన్నా మాకేం కావాలండి? It's the ultimate happiness for us. And అలాగే మీరు ఇచ్చిన స్పందన కానీ మీరు ఇచ్చిన ఎనర్జీకి నాకు ఇంకా కొంచెం జోష్ పెరుగుతుంది. మా నెక్స్ట్ సినిమా కూడా స్టార్ట్ అయిపోతుంది సితారా ప్రొడక్షన్స్లో, యూఎస్లో స్కెడ్యూల్ కూడా అయిపోయింది. అండ్ అంటే ఈ మీరు ఇచ్చిన ఎనర్జీని ఇంకా క్యారీ చేసుకుంటే ఇంకా మంచి మంచి సినిమాలు తీసుకొని వస్తానని ప్రామిస్ చేస్తూ thank you so much, thank you for everything. And మా దేవకీ నందన వాసుదేవని కొంచెం సక్సెస్ చేసినందుకు కూడా మీకే ఫస్ట్ thank you చెప్పాలి. Thank you.
చాలా చాలా thank you. మీరు వచ్చి ఇప్పుడు మా విజయాన్ని ఇప్పుడున్న వైజాగ్ పీపుల్ అందరికీ తెలియపరుస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వాళ్ళందరికీ కూడా welcome and thank you so much. And ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు అర్జున్ జంధ్యాల, ఈ సినిమా దర్శకుడిని. అలాగే ఈరోజు మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ సినిమా ప్రేక్షకుల విజయం. ఇది ఎందుకు అంటున్నానంటే డే వన్ నుంచి day by day, day by day increase అవుతూ ప్రేక్షకులు అంటే మౌత్ టాక్ ద్వారా సినిమా బాగుంది, చాలా బాగుంది అని చెప్పడం ద్వారా అలా అలా ఇంక్రీజ్ అవుతూ సక్సెస్ దాకా వచ్చింది. ఎందుకనంటే హీరో గారు ఇక్కడ వరకు రావాలంటే చాలా హానెస్ట్ ఆయన. అంటే అది పూర్తిగా విజయం అని నమ్మకం వచ్చి పూర్తిగా జనాల్లో ఉంది అని తెలిసిన తర్వాత మాత్రమే వచ్చే వ్యక్తిత్వం. సో ఏదో వచ్చేద్దాం అనుకునే ఇది కాదు అయింది. సో మేమందరం నమ్మేసి పూర్తిగా ప్రేక్షకులు విజయాన్ని ఇచ్చారు. వాళ్ళకి ప్రత్యక్షంగా వచ్చి అందరికీ వాళ్ళకి thanks చెప్పుకోవాలని చెప్పి మేము ఈ వైజాగ్ వచ్చాం. Thank you Vizag అందరికీ, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సూపర్ స్టార్ గారి అభిమానులకి మరియు గల్లా కుటుంబ అభిమానులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you so much ఇంత మంచి విజయాన్ని ఇచ్చినందుకు. ఫర్దర్గా కూడా ఇంకా మంచి సినిమా చేస్తామని తెలియజేసుకుంటూ thank you.